మీరు చేయించుకుంటాం సార్, మేము చేయి ఇప్పటికి ఇస్తున్నాం. మేము బతుకున్నాం సార్, ఇస్తున్నాం సార్, మేము బతుకున్నాం సార్, మేము బతుకున్నాం, ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం సార్, మేము బతుకున్నాం సార్.
వద్దు తమ్మి, వద్దు తమ్మి, వద్దు తమ్మి, ప్లీజ్. వద్దు తమ్మి, ప్లీజ్.
ఇది కాంగ్రెస్ పార్టీ కూడా ఏమైనా, అన్న, ఇది మొదలు పాట సార్ ఇది. ఇంత అన్యాయం సార్ ఇది. ఇంకా అని ఇంకెంత ఎత్తున చేసుకొని చేసుకొని సార్, మేము ఇండిపెండెంట్ చేసుకుని లీడ్ అవుతున్నాం. మేము మీ ఎంబడి ఉంటాం, సచ్చినా బతికినా మీ ఎంబడి ఉంటాం సార్.
ఎవరిగా దుఃఖం ఉంటుంది బాబు, నాకు అర్థం కాదు. నువ్వు జీవితకాలం కొట్లాడి ఎందుకోసం కొట్లాడుతున్నావు? మనకి వచ్చే అవకాశం నువ్వే కౌన్సిలర్ వస్తుంది, ఇంకేం రాదు నీకు. ఆ కౌన్సిల్ అవకాశం నేను నీకైతే తినముందని పల్లె మిగ్గినట్టు కాదు బాబు. కార్యకర్తకి ఏమవుతుంది? అలా కౌన్సిలర్ కంటే ఎక్కువ వస్తుంది ఏమన్నా? నువ్వు తినముందని పల్లె మిగ్గేసినట్టు ఏదైతుందో, మరి కౌన్సిల్ ఒక అవకాశం వస్తే ఏదైతుందో, వానికి అవకాశం లేకుండా పార్టీకి సంబంధం లేకుండా టికెట్ ఇస్తే ఎందుకు? ఆ? వాడి జీవితం ఎందుకు? ఎందుకు రాజకీయాలు? ఎందుకు ఈ శ్రమ? ఆ దుఃఖం చూడండి, రెండు గంగపుత్రుడు వాడు పుట్టిన పార్టీలో పుట్టినాడు. 2 సార్లు కౌన్సిలర్, 4 సార్లు, మొన్న ఓడిపోయిండు పోయినసారి. ఎదురీతల కొట్లాడినాడు, ఎదురీతల 2019 ఎలక్షన్ ఎవరు కొట్లాడినా ఎదురీతలు, ప్రవాహానికి ఎదురు నిలిచి కొట్లాడింది. ఎవరు కొట్లాడతాడే?
బీకామ్ ఇచ్చి క్యాన్సిల్ చేసింది, ఇచ్చి క్యాన్సిల్ చేసింది. అది చెప్తాం.